పిల్లవాడు వచ్చి చెడంటే ఏంటమ్మా అని అడిగితే దేన్ని చూపిస్తారండి? మనకు తెలిసి మన చేతులతో ఇదే చెడు అని మన పిల్లలకి మనమే చూపించగలమా? చూపించలేము కదా. సో మాటల్ని మార్చండి. మీ ఉపాధ్యాయ యొక్క ఆ యొక్క ప్రాసెస్ కొంచెం మార్చండి. మాట్లాడే ప్రతి మాటల్లో మంచి ఉందా లేదా చూసుకోండి, అప్పుడే మాట్లాడండి. ఎందుకంటే మీరు చేస్తున్నది అంగన్వాడీ అంటే రేపు 20 ఏళ్ల తర్వాత రాబోయే భారత సైన్యాన్ని మీరు తయారు చేస్తున్నారన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. Indian military bomb squad officer, double gold medalist from Pathankot, Punjab, night field ordnance depot. నేను భారత సైన్యంలో రెండు మెడల్స్ తెచ్చుకున్నటువంటి Indian military bomb squad officer అన్నమాట. అందుకే నేను ఇలా చెప్పగలుగుతున్నాను. మాకు ఇలానే నేర్పించారు, చెడు వినొద్దు, చెడు చూడొద్దు, చెడు మాట్లాడొద్దు. అప్పుడు అర్థమైంది, చెడు చూడకూడదా, చెడు అంటే చెడు మాట్లాడకూడదా, మరి చెడు అంటే మాకు ఇచ్చే ట్రైనింగ్ లో కూడా ఎంతసేపు పాకిస్తాన్ని ఒక దుర్మార్గపు దేశంగా చూపించారు. చాలా ట్రైనింగ్ సన్నివేశాలు, అది అక్కడ ఉన్నటువంటి శిక్షణ అంటే చాలా అవసరం. నేర్చుకునే నైపుణ్యాన్ని పెంచుకోవడం కోసం శత్రువు ఎలా ఉంటాడో చూపించి అలా మనం ఉండకూడదు అని అంటాడు. అప్పటిదాకా నాకు బాగానే అర్థమైంది. ఎప్పుడైతే మేము బాంబ్ స్క్వాడ్ ట్రైనింగ్ లో వచ్చేసామో అప్పుడు అసలు విషయం చెప్పాడు. నీకు శత్రువును చూపించింది ఇలా ఉండకూడదు అని చెప్పడానికి కాదు, అటువంటి శత్రువులు తయారవ్వకుండా నువ్వు ఒక లీడర్ లా ఉంటూ ఇంకో 10 మంది నాయకులు తయారు చేస్తావని. మనం కూడా చెడు చూడకూడదు, వినకూడదు అని ఇప్పుడు ఎందుకు చెప్తున్నాము అంటే ఆ చెడు మనం చూపించలేం కదా. కానీ ఆ చెడు వాళ్ళు చూసే టైం వచ్చేటప్పటికి కనీసం ఈ మాట వాళ్ళు గుర్తుపట్టారు, ఇదేనేమో చెడు అంటే, ఇదేనేమో తప్పు అంటే. ఆ రోజు మన టీచర్ చెప్పి ఈ మాట గుర్తొస్తుందా వాళ్ళకి? గుర్తొచ్చేలా మీరు ట్రైనింగ్ ఇవ్వాలి కదా. ఇంకొక కాన్సెప్ట్, 21 రోజులు కనీసం ప్రతిరోజు మీకు అటెండెన్స్ ఉండేలా చూడమని అన్నారు, అవునా? 21 రోజులు ఎందుకు ఫిక్స్ చేస్తారు? అదేనమ్మా, ఎందుకు? మన గురించే మనం తెలుసుకుందాం. నేను మీకంటే గొప్పవాడిని కాదు కాబట్టి మీ గురించి నేను తెలుసుకుంటాను, నాకు తెలిసింది మీకు చెప్తాను. 21 రోజులే ఎందుకు?
ఫుడ్ తినాలి, మంచిగా ఆరోగ్యంగా ఉండాలి. ఇంకా మనం ఫుడ్ ఒకటే పెడుతున్నామా? మరి ఇంకా వాళ్ళ బాగోగులు కూడా అన్ని చూడాలి. ఓకే, మరి 21 రోజులు ఎందుకు ఫిక్స్ చేశారు? మనకు ఇంకో 10 రోజులు హాలిడేస్ రావాలా? మరి మీరు ఆన్సర్ తెలుసు, చాలా మంది వినే ఉన్నారు. సండే కూడా ఇంట్లోనే ఉంటారు కాబట్టి కరెక్ట్ ఆన్సర్. కానీ నేను ఏమడుగుతున్నా అంటే 21 అనే నెంబర్ ఎందుకు ఫిక్స్ చేశారు? 22 పెట్టచ్చు కదా. అంటే 4 వారాలు 3 వారాలు అలా. ఒక మనిషి ఏ విషయాన్ని అయితే 21 రోజులు అభ్యసిస్తాడు. గురుకులంలో ఉన్నటువంటి మొట్టమొదటి పాండవులు అధ్యయనానికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ద్రోణాచార్యులు అదే చెప్పారు, 21 రోజులు నువ్వు ఏదైతే అభ్యసిస్తావో అది నీ జీవితకాలం గుర్తుండిపోతుంది. ఒక మంచి నేర్చుకోవాలన్నా ఒక చెడును వదిలేయాలన్నా కనీసం 21 రోజులు నువ్వు ఉండగలిగావు. ఆ 21 రోజులు కనుక నువ్వు ఉన్నావా, అది నీకు మంచి మార్గంలో ఉంటే అది నీకు లైఫ్ లాంగ్ ఉండిపోతుంది, చెడు మార్గంలో ఉంటే అది నీకు లైఫ్ లాంగ్ ఉండిపోతుంది. అందుకనే మీరు 21 రోజులు అది మీరు పాటిస్తే మీ దగ్గరికి వచ్చేటటువంటి పిల్లలు 21 రోజులు పాటిస్తారు, తల్లిదండ్రులు 21 రోజులు పాటిస్తారు, గర్భిణీ స్త్రీ 21 రోజులు పాటిస్తారు. అవన్నీ ఆ 21 రోజులు కంటిన్యూలోనే జరిగిపోతూ ఉంటాయి. నేను ఎందుకు ఇన్ని చెప్తున్నాను మీకు అంటే, మిమ్మల్ని ఒకరు క్వశ్చన్ చేస్తే అది మీకు ఆన్సర్ మీ దగ్గర ఖచ్చితంగా ఉండాలి. అక్క 21 రోజులే ఏంటి అక్క, మీరు మిగిలిన కనీసం 4 రోజులైనా రావచ్చుగా. గవర్నమెంట్ ఆఫీసర్లు అందరూ సండే తప్ప మిగిలిన అన్ని రోజులు వస్తారు కదా, అంతే కదా. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ సండే ఒక్క రోజు రెస్ట్ తీసుకుంటారు, మిగిలిన అన్ని రోజులు వర్క్ చేస్తారు. మనకు మాత్రం 21 డేస్ అంటే మీ చేత పని చేయించట్లేదు. ఒక పురోగతి సంపాదించాలి, ఒక అభివృద్ధి తీసుకురావాలనేటటువంటి మంచి ఉద్దేశంతో మీతో ఒక ఉద్యమం మొదలుపెట్టారు. ఆ ఉద్యమం మొదలైంది మీతో, ఆ ఉద్యమంలో మీరు అందరూ భాగస్తులు. అందుకే మీకు 21 రోజులు అభ్యసించడానికి, మీరు ఒకరికి ఆ శిక్షణ ఇవ్వడానికి మీకు ఆ టైం పెట్టారు. ఎప్పుడైతే అంగన్వాడీ ఎవ్రీవేర్ ఎక్కడైనా ఉంది అంటే అందుగలదు, ఇందుగలదు, ఎందెందు వెతికినా అందందే గలదు మన అంగన్వాడీ అమ్మ.
అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ ఎక్కడ తేడా లేదు, ఎక్కడ చూసినా ప్రాబ్లం ఉంటుంది. చాలా మంది కావాలని ప్రశ్నించేవాళ్ళు కొంతమంది, తెలియక ప్రశ్నించేవాళ్ళు కొంతమంది, మనల్ని ఎగతాళి చేసేవాళ్ళు కొంతమంది. కానీ మన దగ్గర ఎప్పుడైతే ప్రతి ప్రశ్నకి సమాధానం ఉంటుందో, కనీసం మనం దాని గురించి వెతుకుతాము, ఆ రోజున మన ముందు ఎవరైనా సరే చేతులు కట్టుకుని నిలబడాల్సిందే. సో మీ నాలెడ్జ్ పెంచుకోండి. మీ యొక్క ఉన్నటువంటి ప్రతి సిచ్యువేషన్ నుంచి ఒక పాయింట్ తీసి దాన్ని మీరు నేర్చుకోండి. కంటికి కనిపించే ప్రతి దాంట్లోంచి మీరు ఒకటి నేర్చుకోవచ్చు. కంటికి కనిపించే ప్రతి దాంట్లోంచి, ఇందులోంచి మనం నేర్చుకోవడానికి ఏది లేదు అని మాత్రం మీరు అనుకో. నెక్స్ట్.